తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో ట్విస్ట్ల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. Praneeth Rao కస్టడీలో తీగ లాగే కొద్దీ ఫోన్ ట్యాపింగ్ డొంక కదులుతోంది. నిన్నటి విచారణతో ఈ కేసు కీలక మలుపు తిరిగింది. Praneeth Rao కస్టడీలో పలువురు బీఆర్ఎస్ నాయకుల పేర్లు చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో బీఆర్ఎస్లోని ఇద్దరు కీలక నేతలకు నోటీసులు ఇవ్వాలని డిసైడ్ అయింది స్పెషల్ టీం. చివరి రోజు కస్టడీ విచారణలో Praneeth Rao పలువురు నాయకుల పేర్లతో పాటు విశ్రాంత, ప్రస్తుత పోలీసు అధికారుల పేర్లు చెప్పినట్లు సమాచారం. ముగ్గురు నిందితుల నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు రేపు న్యాయస్థానంలో కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు. మరోవైపు ఈ కేసులో ఇప్పటికే ఇద్దరు ఏఎస్పీలు కటకటాల్లోకి వెళ్లగా ఇప్పుడు మాజీ ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు పేరు కూడా బయటకొచ్చింది. ఆయన చెబితేనే ఫోన్లు ట్యాపింగ్ చేశామని Praneeth Rao ఒప్పుకున్నారు. ఎన్నికల వేళ వందలాది మంది పొలిటికల్ లీడర్ల ఫోన్లను ట్యాపింగ్ చేశామని Praneeth Rao అంగీకరించారు. ట్యాపింగ్కు సంబంధించిన మెయిన్ డివైస్ని పూర్తిగా ధ్వంసం చేశామని విచారణలో అంగీకరించారు. ఏకంగా 17 కంప్యూటర్లలో ఉన్న హార్డ్ డిస్క్లను స్మాష్ చేశామన్నారు. హార్డ్ డిస్క్ ముక్కలను ఎవరికీ దొరకకుండా మూసీ నదిలో కలిపేశామని Praneeth Rao కస్టడీ విచారణలో అంగీకరించారు. ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao, Hyderabad task force మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, శ్రవణ్ రావుకు కూడా లింకులున్నట్లు గుర్తించారు. Praneeth Rao ను అరెస్టు చేయగానే ఎక్కడ దొరికిపోతామోననే భయంతో ఈ ముగ్గురు దేశం దాటి పారిపోయారు. దీంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. పరారీలో ఉన్న ముగ్గురు నిందితుల నివాసాల్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు సోదాలు నిర్వహించారు. శ్రవణ్ రావు ఇంట్లో కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజుకొక ట్విస్ట్ తెరపైకి వస్తుంది. అయితే నిన్న విచారణలో భాగంగా కొన్ని కీలక విషయాలైతే బయటకు వచ్చాయి. ఇప్పటి వరకు ఈ కేసులో అంటే పోలీసు అధికారుల పాత్ర ఉన్నట్లుగానే ఇప్పటి వరకు కూడా తెరపైకి వచ్చింది. అయితే తాజాగా బీఆర్ఎస్ కి సంబంధించి ఇద్దరు నాయకుల పేర్లు కూడా ఇప్పుడు తెరపైకి వచ్చాయి.